ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచు ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము. కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. ప్రియులారా, ఒదేదు అనే ప్రవక్త ప్రవచించిన మాటలను ఆసారాజు విని ధైర్యము తెచ్చుకొని దేవునికి విరోధమైన విగ్రహములను తీసివేసి దేవునికి బలిపీఠమును కట్టి దేవుని మహిమపరిచినట్లుగా వాక్యములో మనము చూస్తున్నాం. దేవుడైన యెహోవా ఆసారాజునకు తోడయుండినట్లుగా వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రజలందరూ ఆసారాజు పక్షమున చేరినట్లుగా వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రియులరా, మనము బలహీనులము కాక ధైర్యము వహించిన ఎడల దేవుడు మన కార్యమును సఫలము చేయు దేవుడైయున్నాడు. ఆయన మన ఆలోచనలను, కోరికలను, ప్రార్థనలను, ప్రయాణములను, పనులను సఫలము చేయు దేవుడై ఉన్నాడు. ప్రియులారా, మనమందరమును మన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొందుముగాక. యేసయ్య మనతో చెప్పిన మాటలను బట్టి ధైర్యము తెచ్చుకొందుముగాక. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించియున్నాను అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పియున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు గనుక ధైర్యము తెచ్చుకొందుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువ, ప్రతి ఒక్కరూ నిన్ను బట్టి నీ వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకొని ప్రార్థించి విశ్వాసముతో ముందుకు సాగునట్లు నీ కృపను అనుగ్రహించుమని, ప్రతి ఒక్కరి జీవితములో అద్భుత కార్యములను, ఆశ్చర్య కార్యములను జరిగించుమని ప్రార్థన చేయుచున్నాను. నీ బిడ్డలు చేయు ప్రార్థనలను, ప్రయాణములను, పనులను, వారి ఆలోచనలను, కోరికలను సఫలపరచుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే దయచేసి ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్ను కామెంట్ సెక్షన్లో పెట్టాలని ప్రేమతో మనవి చేయుచున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ మీరు చూస్తున్నట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకునండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.
ప్రార్థనే విజయము నీచ్చును. ప్రార్థనయందు ఆసక్తి కలిగియుండుము.